తన తన్లాటే తెలంగాణ కోసం అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేయాలనే ఉద్దేశంతో ఫార్ములా రేస్ నిర్వహిస్తే ఆ revanth reddy ఈ చేసే చేతగాక ఆయన కేటీఆర్ మీద ఏ విధంగా కేసులు పెడుతుండో, ఎట్లా కేసులు పెడుతుండో మనం తెలంగాణ సమాజానికి చెప్పే ప్రయత్నంలో భాగంగా సుదీర్ఘంగా ఉద్యమాల నుంచి వచ్చినటువంటి సుశీలారెడ్డి గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇది ఎట్లా చూడాలబోతున్నారు మీరు?
కక్షపూరితమైన చర్యగా భావించాలి మనం.
ఎందుకు కక్ష?
ఎందుకంటే ఏ ఈ రేస్ ఫార్ములా అనేది ఒక హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని పెంచడానికి తీసుకున్నదే. అందులో ఒక్క వన్ ఎంపీ కూడా ఏం అవకతవక జరగలేదని అక్కడ ఉన్నది. అన్నీ ఉండంగా కూడా ఒక కక్షపూరితంగా మొన్న కాళేశ్వరం కూడా కేసీఆర్ గారిని, హరీష్ రావు గారిని కూడా అట్లనే అయింది. ఈరోజు కేటీఆర్ గారిని ఇంతకుముందు కూడా పిలిచిండ్రు. ఏం లేదు, ఇది టైం పాస్. ఎందుకంటే ఏదైతే హామీలు గ్యారంటీలు ఇచ్చిండ్రో అమలు కాని హామీలు అయితే కక్షపూరితంగా మోసపూరితంగా ఇచ్చి ప్రభుత్వంలోకి వచ్చిండో అవి ఏది ప్రజలకు వాళ్ళ టైం ఇవ్వకుండా ఇట్లాంటి కక్షపూరితంగా చేస్తున్నాడు. అవన్నీ మరలి మరలించడానికి ప్రజల దృష్టి. కానీ ప్రజలు మర్చిపోరు. ఎందుకంటే కాళేశ్వరము ఎంత బాగా పనిచేస్తుంది ఏంది అనేది ప్రజలకు తెలుసు. ఇది ఈ రేస్ ఫార్ములా అనేది తెలుసు, ఎందుకు పిలిపిస్తుండ్రు అని ప్రజలకు తెలుసు. నువ్వు ఇచ్చిన ఫస్ట్ గ్యారంటీలు హామీలు అమలు చేయకుండా నువ్వు ఏ ఏదో ఒకటి ఫస్ట్ నుంచి లగచర్ల అంటివి, హైడ్రా అంటివి, మూసి అంటివి, గచ్చ గచ్చ గచ్చిబౌలి అంటివి, ఏదో ఒకటి. మొన్న ఇంత మంచి కాళేశ్వరం ఇవన్నీ చేస్తా అంటే నువ్వు తప్పన పడితే అందాల పోటీలు పెడితే ఇజ్జత్ తీస్తుంది. ఏమన్నా ఉన్నదా? అదన్నా చక్కగా చేస్తావంటే మొత్తం ఇజ్జత్ మొత్తం పరువు మొత్తం ఆమె పోయి మొత్తం ఎక్కడెక్కడంటే కనీసం దానికి మేము అడిగిన దానికి సమాధానం కూడా చెప్పలే.
దేశం పరువు పోయింది.
అసలు ఆమె ఎంత ఘోరంగా అంటే ఇక మేము చెప్పరాని మాటలతోని ఆమె ఫీల్ అయ్యి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు అది కూడా నీకు చేతగాలే. అందరు మరి ఇవన్నీ ఇప్పుడు ఇన్ని ఎన్ని ఎకరాలకు ఎన్ని లక్షల ఎకరాలకు వారింది కాళేశ్వరం తెలుసు. ఈ రేస్ ఫార్ములాతో హైదరాబాద్కి ఎంత పేరు వచ్చింది తెలుసు. మరి అందాల పోటీతోనే ఏమొచ్చినాయి, ఎంత లాభం వచ్చింది చెప్పాలి.
అంటే ఇప్పుడు మీరేమో ఈ రేస్ అంటారు. ఈ రేస్ వల్ల రేవంత్ రెడ్డికి ఏమొచ్చిందో తెలియదు, కానీ అందాల పోటీల వల్ల ఆయనే, ఆయన భార్య, ఆయన కుటుంబము నాలుగైదు సార్లు రైతులు కళ్ళాల కాడ ఏడుస్తుంటే చచ్చిపోతుంటే ఓని revanth reddy అందాల పోటీకి పోయిండా లేదా?
ఎనిమిది సార్లు పోయిండు.
ఎనిమిది సార్లు పోయిండా?
ఎనిమిది సార్లు పోయిండు.
ఓకే, రివ్యూ పెట్టిండు.
ఎనిమిది సార్లు రివ్యూ పెట్టిండు అందాల పోటీ గురించి.
ఓకే,
రైతులు అక్కడ వర్షం వచ్చి రాళ్ళ వాన పట్టి మొత్తం మొలకలు వచ్చి మొత్తం పోతా అంటే పంట పోతా అంటే అక్కడ కొనలేదు, కనీసం ఒక్క రివ్యూ పెట్టలే. ఈ వర్షాకాలంలో వర్షాలు అకాల వర్షాలు టైం కాని టైంలో వర్షాలు పడి మొత్తం మొలకలు ఎత్తుతా అంటే ఒక్కసారి కూడా రివ్యూ చేయలేదు రైతుల గురించి. రైతు ప్రజలకు అందరికి అన్నం పెట్టే రైతన్న ఏడిస్తే నీకు ఒక్క రివ్యూ చేయలేదు. అందాల పోటీకి ఇచ్చిండు, అది కూడా చక్కగా చేయలేదు దొంగ నాకు.
మొత్తం రాష్ట్ర పరువు దేశ పరువు పోయిందంటగా.
మొత్తం పరువు తీసే, రాష్ట్రం పరువు కాదు దేశం పరువు కూడా తీసిండు అందాల పోటీతో.
ఇంత దేశ పరువు తీస్తుంటే కొంతమంది అంటుర్రు తప్పు చేసిన వాడేమో మంచిగా ఏసీ రూమ్లలో తిరుగుతుండు, రాష్ట్రం కోసం కొట్లాడిన వాళ్ళేమో నోటీసుల ద్వారా జైలు పాలవుతుర్రు. దీన్ని ఎట్లా
అన్ని గమనిస్తుండ్రు ప్రజలు, అన్ని గమనిస్తుండ్రు. ఇప్పటికిప్పుడు ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, ఎప్పుడు బుద్ధి చెప్పుదామా revanth reddy కానీ చూస్తున్నారు. ఒకటేనికొకటి ఒకటేనికొకటి ఒక హామీ ఇచ్చినవా ఆడపిల్లలకు, మహిళలకు ఇచ్చినవా, రైతులకు ఇచ్చినవా, ఉద్యోగస్తులకు ఇచ్చినవా, ఎన్ని ఏ రంగంలో కూడా ఇలా తృప్తి లేరు.
కానీ ఆయన ఆయన కోరికలు తీర్చుకుంటుంది కదా. ఇప్పుడు రోడ్డు యువతలనేమో ఏడు ఎనిమిది అంతస్తుల పైన revanth reddy రివ్యూ పెడుతుంటే రోడ్డు అవతల కేటీఆర్ ఒక పోలీసుల కన్సర్న్లో పోలీసుల ఆధీనంలో ఉన్నట్టు ఎట్లా చూడవచ్చు అసలు?
అది రాక్షసానందం, రాక్షసానందం అంటారు దీన్నే. ఎందుకంటే నేను కూర్చొని ఏ ఏం లేదు, ఏమన్నా అంటే నా బిడ్డ పెళ్లి చేసుకుంటేనే నువ్వు ఏంటంటే పగలు పగలు ఏమో దొంగ సూట్ కేసుతో దొరికినావు, మరి లోపల వేయకుండా ఏం చేస్తారు? దాన్ని మళ్ళీ మనసులో పెట్టుకొని నన్ను ఏమో అరెస్ట్ చేసిండ్రు, నేను ఇది కక్షపూరితంగా కావాలని లోపటేసుడు ఆ రాక్షసానందం పొందుతుండు మీద నుంచి. కానీ నిన్ను గుంజుకొచ్చి నడి బజార్ల ప్రజలలో బుద్ధి చెప్పే రోజు ఒకటి రోజు వస్తుంది రేవంత్ రెడ్డికి, ఖచ్చితంగా ఖచ్చితంగా వస్తుంది.
బాధ వస్తుందంటారా?
ప్రజలు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు బుద్ధి చెప్పుదామా అని ప్రజలు ఎదురు చూస్తున్నారు.
అంటే తెలంగాణ సమాజం కూడా ఆలోచన చేస్తుంది. పొన్నం ప్రభాకర్ ఆ క్యాబినెట్ మంత్రి ఏమంటాడు, దీనిలో పైసలు ఎటు పోలేదు, పైసలు పక్కగానే ఉన్నాయంటారు. వీళ్ళేమో నోటీసులు పంపిస్తారు. ఏంది నాకు తెలంగాణ సమాజానికి ఎట్లా
ఏమన్నా అంటారు చూడు, రాజు ఏదో అయితే మంత్రులు ఏదో అయినట్టు ఒక్కలన్నా కనీసం వాల్యూడ్ మంత్రి ఉన్నారా? ఆయన ఏం మాట్లాడతాడో, వీళ్ళు ఏం మాట్లాడతారో, వాళ్ళకేం మాట్లాడతారో. ఓ మంత్రి ఏమో కాళేశ్వరం మంచిది అంటాడు, ఆయన కోమటిరెడ్డి ఏమంటాడు ఓ సూపర్ అన్నాడు. అంతెందుకు revanth reddy పిల్లనిచ్చిన మామ ఏమన్నాడు ఏమన్నాడు కాళేశ్వరం గురించి?
కాళేశ్వరం
అందరు చూసిండ్రు, అందరు విన్నారు. ఆ ఒక అది నీకు పిల్లనిచ్చిన మామనే అనంగా ఇక ప్రజల గురించి ఎందుకు revanth reddy? ఎప్పుడైనా revanth reddy రాక్ష
ఈ ఈ కేసులు కేసీఆర్ కంటే ప్రజల గుండెల్లో గూడు కట్టుకున్న కేసీఆర్కి, కేటీఆర్కి, హరీష్ రావుకి నోటీసులు ఇవ్వడం వల్ల తెలంగాణ సమాజంలో రేవంత్ రెడ్డికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
రేవంత్ రెడ్డికి వ్యక్తిగతమైన కక్షపూరితంగా వ్యక్తిగతంగా కోపంతో వచ్చిండు. ఏదో ప్రజలకు ఎలుగబెడదామని రాలే, లేకపోతే తెలంగాణను ఏదో మొదటి ప్లేస్లో మొదటి ప్లేస్లో ఉన్న తెలంగాణను మొత్తం నాశనం పట్టించి మొత్తం ఎక్కడ పరువు తీసి దేశంది రాష్ట్రం పరువు తీసి పెడుతుండు. ఏది లేదు, ఒక కక్షపూరితంగా ఒక తెలంగాణ ప్రదాతను రాష్ట్రం తెచ్చిన ఒక పెద్ద మనిషిని ఆ ఒక కేటీఆర్ గారును ఇలా హైదరాబాద్ బ్రాండ్ మీద ఉందంటే ఒక కాళేశ్వరం అంటే కాళేశ్వరుడు హరీష్ హరీష్ రావు గారు, అట్లాంటి వాళ్ళను ఇవాళ ఒక ప్రజలలో దోష లెక్క నిలబెట్టాలని చూస్తే నిలబెట్టారు. వాళ్ళు ఒక దేవుళ్ళుగా గుండెల గూడ కలుపు గూడ గూడు కట్టుకున్నారు మన మా అభిమాన నాయకులు. కాబట్టి రేవంత్కు ఖచ్చితంగా శిక్ష చేసే రోజు వస్తుంది.
ఇవాళ కేటీఆర్ని అరెస్ట్ చేస్తా అంటున్నారు కొందరు.
ఖచ్చితంగా అరెస్టు చేస్తారా? అరెస్ట్ చేస్తే కూడా అందులో ఏం లేదు, ఏం దొరకది. అది ఈగో సాటిస్ఫై కోసం చేస్తాడు ఆయన. ఒక వ్యక్తిగత కక్షపూరితంగా రాక్షస ఆనందం ఉందన్నని చేస్తుండు కావచ్చు. కాకపోతే అందులో ఏం లేదు. ఏది చేసినా కూడా మేము అంటున్నాం కదా, అది కక్షపూరితంగానే, అందులో నిజం ఏం లేదు. ఏది చేసినా కూడా ఒక రాష్ట్రం రాష్ట్రం ప్రజల కోసమే చేసిండ్రు మా నాయకులు.
తెలంగాణ సమాజం మొత్తానికి తెలుసు, తెలంగాణ సమాజం మొత్తానికి తెలుసు దానిలో క్రైమ్ జరగలేదని
క్రైమ్ జరగలేదని అందరికీ తెలుసు, revanth reddy కూడా తెలుసు, revanth reddy కూడా తెలుసు.
అందరికీ తెలుసు. అయినా అయినా అరెస్ట్ చేస్తా అంటాడు.
అన్ని అరెస్ట్ అరెస్ట్ చేస్తారా చేయరా పక్కకు పెడితే ప్రజలందరూ కాదు, revanth reddy కూడా తెలుసు, ఆయన మంత్రులకు కూడా తెలుసు, ప్రతి ఒక్కరు ఉన్న ఆఫీసర్లకు కూడా తెలుసు, ప్రతి ఒక్కరికి తెలుసు. కావాలని ఒకవేళ చేస్తే కూడా కక్షపూరితంగా దానికి కరెక్ట్ బుద్ధి చెప్తారు తెలంగాణ ప్రజలు.